ఓకేనా? అందరికీ నమస్కారం. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని రైతు బజార్లో మన రైతుల అందరి సమక్షంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ఈవో శివ గారికి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ శివ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని మనం వేళ జరుపుకుంటున్నామంటే గతంలో ఈ స్వతంత్రాన్ని తీసుకురావడానికి ఎంతో కష్టపడ్డ అమరవీరులందరికీ కూడా మనం ఈవేళ రుణపడినట్లు లెక్క. చాలా సంతోషమైన రోజు ఈవేళ, పండుగ రోజు ఈవేళ. పిల్లలందరూ కూడా ఈవేళ వందే మాతరం స్టార్ట్ చేసి చివరిలో మళ్ళీ జనగణమన పాడతారు. చాలా సంతోషం. పిల్లలు కూడా వేళ చాక్లెట్ పంచిపెట్టుకునే రోజు. చిన్నప్పుడు మేము కూడా స్కూల్లో కూర్చున్నప్పుడు ఎప్పుడు చాక్లెట్ పెడతారంటే ఆగస్టు పదిహేను కోసం ఎదురు చూసేవాళ్ళు. అలాంటి ఆగస్టు పదిహేను ఈ రోజు వచ్చింది. చాలా సంతోషమైన రోజు. అందుకోసం అంటే రైతులందరూ కూడా మనం స్వచ్ఛత అనేది పాటించాలి. సో మోడీ గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి అంటున్నారు. ఆయన కలలు నెరవేర్చాలంటే మనం మనం ఏదైతే వర్క్ చేసుకుంటున్నామో ఆ వర్క్ సంబంధించి ఏదైతే మనం వాడింది చెత్తను తీసుకొచ్చి మనం జాగ్రత్త పరిచి మన మున్సిపాలిటీకి అప్పచెప్పినట్టయితే స్వచ్ఛత మనకి మనం మనకు మనమే చేసినట్టు అవుతుంది. మున్సిపాలిటీ స్టాఫ్ వస్తారు, వాళ్ళు చేస్తారని చెప్పి మన ఇష్టారాజ్యంగా మన మన దగ్గర ఉన్న చెత్తను ఇష్టారాజ్యంగా పడేసినట్టయితే వచ్చిన వినియోగదారుడికి మన రైతు బజారు బాగోలేదని అంటారు. సో అలా కాకుండా ఈ ఆగస్టు పదిహేను రోజు మనందరం కూడా ఈ రోజు నుంచి మనందరం ఒక మాట మీద ఉండి స్వచ్ఛత శుభ్రత అనే కార్యక్రమంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాలని వినియోగదారులతో పాటు రైతులందరికీ కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఈవో గారు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా, అలాగే మన అప్పారావు గారు మాల కార్పొరేషన్ ఆయన డైరెక్టర్ గా స్టేట్కి సంబంధించి అధ్యక్ష పదవిలో ఉన్నారు. ఆయన చాలా సంతోషం. ఆయనకి ఏదైనా సమస్యలు ఆయన దృష్టిలో పెట్టినట్టయితే మనకి డెఫినెట్ గా అయ్యి తీరుతుంది కనుక అలాంటి పెద్దలు ఇక్కడ ఈ రైతు బజార్లో మనకి ఉండడం చాలా సంతోషం. అలాగే రాజలక్ష్మి గారు కూడా చాలా గతంలో ఆవిడ వార్తలు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. అలాగే అన్న మన అప్పారావు గారు అన్నగారు కూడా చాలా మంచి. అలా అందరూ కూడా ఇక్కడ ఇందులో ఉన్నాం కనుక మనందరం కూడా రైతు బజార్ని అందంగా తీర్చిదిద్దుకుని మంచిగా మనం ఉపయోగపడేలాగా, రైతులకు వినియోగదారులకు ఉపయోగపడేలాగా మనం అందరం చూసుకోవాలని ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఈవో శివ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.